సంఘములో వాక్యం ఉంది, పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, వర్షిప్ చేసేవాళ్ళు ఉన్నారు, కానుకలు ఇచ్చేవారు ఉన్నారు, దశం భాగాలు ఇచ్చేవారు ఉన్నారు. లేవా? లేరా? పనిచేసేవారు ఉన్నారు, ప్రయాసపడేవారు ఉన్నారు, కష్టపడేవారు ఉన్నారు, దేవుని కొరకు ఏదైనా చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఏం జరుగుతుంది, ఏమీ లేదు అంటే సంఘాల్లో క్రమము లేదు. ఆమేన్, హల్లెలూయా. కొన్ని వేల మంది సేవకులు ఉన్నారు, లేరా? మీరు ఇక్కడ ఉన్నారా? ఉన్నారా? రోజుకో కొత్త వర్తమానం మనం యూట్యూబ్లో వింటలేమా? ఒరే ఈయన కొత్త ఆయన వచ్చిండు అనుకుంటలేమా? చూద్దాం ఈయనది కూడా ఎట్లుందో అని చూస్తలేమా? రోజుకో కొత్త సంఘం, రోజుకో 100 సంఘాలు, రోజుకో 2000 సంఘాలు, సంఘాలు స్థాపించబడుతున్నాయి, సంఘాలు విస్తరించబడుతున్నాయి, చాలా మంది వస్తున్నారు జనాలు. కానీ క్రమము లేదు. ఏం లేదు? క్రమము లేదు. అందుకే ఏమైపోయిందంటే సంఘం యొక్క ప్రభావం తగ్గిపోయింది. ఆమేన్, హల్లెలూయా. సంఘం ప్రభావము లోకంని ప్రభావితం చేయాలంటే సంఘములో ఏం నేర్చుకోవాలో, ఏముండాలి? క్రమం అనేది చాలా అవసరం. క్రమం అనేది చాలా అవసరం. మన ప్రభువు అక్రమమును సహించడు. అక్రమమును.